దేశ సరిహద్దుల్లో వీరోచితంగా పోరాడి అమరుడైన army jawan murali nayak ఏపీ రాష్ట్రం అండగా నిలిచింది. డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్, మంత్రులు లోకేష్, సత్యకుమార్, సవిత నివాళులర్పించారు. ప్రభుత్వం తరపున రూపాయలు 50 లక్షల ఆర్థిక సహాయం, కాంస్య విగ్రహం, 5 ఎకరాల భూమి, ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం ప్రకటించారు. వ్యక్తిగతంగా 25 లక్షల సాయం అందిస్తా అన్న పవన్ కళ్యాణ్. దేశ సరిహద్దుల్లో విధి నిర్వహణలో వీరమరణం పొందిన జవాన్ మురళీ నాయక్కు ఏపీ ఉప ముఖ్యమంత్రి పవన్ కళ్యాణ్ నివాళులర్పించారు. శ్రీ సత్యసాయి జిల్లా గోరంట్ల మండలం కాళీతండాలో మురళీనాయక్ స్వగృహానికి చేరుకుని ఆయన భౌతిక గాయం వద్ద పుష్పాంజలి ఘటించారు. మురళీనాయక్ తల్లిదండ్రులను పరామర్శించి వారి దుఃఖాన్ని కూడా పంచుకున్నారు. పవన్తో పాటు మంత్రులు లోకేష్, సత్యకుమార్, సవిత వారి కుటుంబాన్ని ఓదార్చారు. ఈ సందర్భంగా పవన్ కళ్యాణ్ గారు మాట్లాడుతూ మురళీనాయక్ కుటుంబానికి కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని విధాలుగా అండగా ఉంటాయని భరోసా ఇచ్చారు. రాష్ట్రం తరపున తక్షణ సహాయం 50 లక్షలు ఆర్థిక సహాయాన్ని ప్రకటించారు. అమర జవాన్ మురళీ నాయక్ స్మారక చిహ్నాన్ని ఏర్పాటు చేయాలని ప్రభుత్వం నిర్ణయించుకున్నారు. జిల్లా కేంద్రంలో ఆయన కాంస్య విగ్రహాన్ని కూడా ఏర్పాటు చేయాలని తెలిపారు. మురళీ నాయక్ కుటుంబానికి 5 ఎకరాల వ్యవసాయ భూమి, 300 గజాల ఇంటి స్థలాన్ని అందజేయనున్నట్లు ప్రకటించారు. కుటుంబ సభ్యులలో ఒకరికి ప్రభుత్వ ఉద్యోగం కల్పించేందుకు కూడా చర్యలు తీసుకుంటామని హామీ ఇచ్చారు. వ్యక్తిగతంగా పవన్ కళ్యాణ్ సాయం ప్రకటించారు. వీర జవాన్ మురళీ నాయక్ కుటుంబానికి రూపాయలు 25 లక్షల ఆర్థిక సహాయం అందజేస్తానని ప్రకటించారు. ఎలాంటి సహాయం అవసరమైనా అందించడానికి తాము సిద్ధంగా ఉన్నామని స్పష్టం చేశారు. మురళీ నాయక్ కుటుంబానికి ఈ దుఃఖాన్ని తట్టుకునే ధైర్యాన్ని ఆ భగవంతుడు ప్రసాదించాలని మనందరం ప్రార్థించుకుందాం. దేశం కోసం మురళీ నాయక్ చేసిన త్యాగం ఎప్పటికీ మరవలేనిది. ఆయన ఆదర్శం యువతకు స్ఫూర్తిదాయకమని పవన్ కళ్యాణ్ కొనియాడారు. ఇక మురళీ నాయక్ కుటుంబానికి హిందూపురం ఎమ్మెల్యే, సినీ నటుడు బాలకృష్ణ సైతం ఆర్థిక సహాయం ప్రకటించారు. ఇప్పటికే ప్రభుత్వం తరపున మంత్రి సవిత 5 లక్షలు ప్రకటించారు. బాలకృష్ణ తన నెల జీతాన్ని ప్రకటించారు. ఇటీవలే మురళి కుటుంబాన్ని ఓదార్స్తూ ఆయనకు నివాళులర్పించిన వైఎస్ జగన్ స్వయంగా తనకు సొంతంగా 25 లక్షలు ప్రకటిస్తానన్న ప్రకటించారు.